కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో రవికేతువులు, లాభంలో గురువు, చతుర్థంలో శుక్రుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉద్యోగంలో కలుగుతాయి. ఏ పని ప్రారంభించినా అందులో లాభం ఉంటుంది. జ్ఞానప్రదమైన అభివృద్ధి గోచరిస్తుంది. అందుకు తగిన సాధన అవసరం. లభించిన విజ్ఞానంతో ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా పనులు పూర్తి చేయండి. క్రమంగా శుభ భవిష్యత్తు లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిరంతర సాధనతో పనిచేస్తే విజయం ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది. పదోన్నతి గోచరిస్తోంది. అందుకు అవసరమైన ప్రయత్నాలు ఇప్పుడు సఫలమవుతాయి. అదృష్టయోగం సూచితం. విశేషమైన ధనలాభాలుంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. వ్యాపారపరంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో సొంత నిర్ణయాలు అంతగా లాభాన్నివ్వవు. కానీ మిత్రుల సహాయంతో పనిచేస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. దైవబలం సదా రక్షిస్తుంది. ఆపద నుంచి బయటపడతారు. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. విశేష ధనలాభాలుంటాయి. ఈ వారంలో ఒక ముఖ్యమైన పనిలో విజయాన్ని సాధిస్తారు.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
అలాగే ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దివ్యంగా 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.